హాయ్ అండి అందరికీ. కంకి కోసే మిషన్ అండి, డబ్బా నిండింది, టాటర్ దగ్గరకు వచ్చింది గింజలు పోయటానికి. అంటే టాటరే పోవాలన్నట్టు మిషన్ దగ్గరికి. చూడండి రైతుకి ఎంత ఆనందమో పంట చేతికొస్తే. మా తాతయ్య, తను తాతయ్య గారు గింజలు ఎలా అంటున్నారో చూడండి, చేత్తో అటు ఇటు గింజలు పోతున్నాయి అనేసి. చాలా నీట్గా వస్తుందండి కంకి. ఎక్కడో ఒకటి రెండు ధరమటైతే కొంచెం పోతాయండి, అంటే మరీ పోవు. మనం ఒక మనిషిని పెట్టుకొని ఒకరోజు చేను చుట్టూ తిరిగి వస్తే సరిపోతుంది అన్నట్టు. కంకి చేను నిలబడి ఉంటే చాలా నీట్గా వస్తుందండి. మన టైం బాగాలేక వర్షం వచ్చి కింద పడితే కోయటం ఎట్లాగో ఇబ్బందే అండి. మళ్ళీ మా కాడైతే ఎకరానికి ముప్పై ఆరు వందలు తీసుకొని కోసారండి వాళ్ళు. ఎకరాల లెక్క అంటే మనం చెప్పింది కాదు, వాళ్ళు ఫోన్లో జీపీ పెట్టుకొని చేను చేను చుట్టూ తిరిగి వస్తారు. వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం మనం డబ్బులు ఇవ్వాలి. చాలా నీట్గా వస్తుంది. రోడ్డు మీద పోస్తున్నామండి. ఇక్కడైతే మంచిగా గింజలు ఎండుతాయి, కాటా వేసుకునే వాళ్ళు తొందరగా వస్తారనే ఆలోచనతోటి తీసుకొచ్చి రోడ్డు మీద పోస్తున్నాము.